Hi friends, welcome back to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ పచ్చి రొయ్యల కర్రీ. ఫస్ట్ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. యాలక్కాయ, లవంగ మొగ్గ, చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం నీట్గా క్లీన్ చేసిన రొయ్యలు వేసుకుని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని పైన లిడ్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీ దగ్గరికి వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యల curry ready. Thank you for watching. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.